హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని బాగున్నానండి. మాకు తెలిసిన ఒక అన్నయ్య గారు అయితే పాపం పిల్లలైతే ఫ్రిడ్జ్ ఛాంబర్కి అయితే ఐస్ కోసం అయితే కొంచెం పడవడం జరిగింది. దీంతో అయితే ఛాంబర్కి హోల్ పడి గ్యాస్ అంతా పోయింది. సరే అన్న కొత్తదే కదా అని చెప్పి కంపెనీకి బుక్ చేస్తే కంపెనీ వాళ్ళు కంప్రెసర్ కూడా మార్చాలన్నా మొత్తం మీద దగ్గర ఒక ఐదు నుంచి ఒక ఎనిమిది వేలు చిల్లర అవుతుందని అమౌంట్ అయితే చెప్పడం జరిగింది. అదేంటి కంప్రెసర్ వారంటీ ఉంది కదా టెన్ ఇయర్స్ అంటే, లేదన్నా ఛాంబర్కి బొక్క పడితే దీంట్లోకి వాటర్ వెళ్ళిపోతే కంప్రెసర్ కూడా మార్చేయాలి అది ఇది అని చెప్పారంట. అయితే ఒకసారి చెక్ చేయండి అంటే, లేదన్నా మీరు మొత్తం ఒకేసారి అమౌంట్ అయితే కడితేనే మేము చేస్తామన్నారు. సరే అన్న నన్ను అయితే పిలిపించాడు. అప్పుడు నేనేం చేశానంటే కంప్రెసర్ని విడిగా రన్ చేసి చెక్ చేస్తే కంప్రెసర్ బాగానే ఉంది. అయితే ఆయిల్ లోన ఉన్న ఆయిల్ చేంజ్ చేసేసి అయితే నేనైతే కొత్త ఛాంబర్ వేసి రన్నింగ్ పెట్టాను. అన్నకైతే హ్యాపీ. చాలామంది కంపెనీ వాళ్ళు కం కావాలని చేస్తారో లేదా ఏదన్నా కంపెనీ టార్గెట్ ఏంటో మరి కంప్రెసర్ వారంటీ ఉన్నది కూడా చేయి కావాలని ఇలాగ ఛార్జబుల్గా చేసి పెడతారు. దాంట్లో ఉన్న ఆయిల్ చేంజ్ చేసేస్తే కంప్రెసర్ రన్నింగ్ అవుతుంది. ఏదో పిల్లలు తెలియక ఏదో మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకుంటే దానికి కూడా మీరు భారీ ఎత్తున బిల్లులు చెప్పడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే అందరూ సామాన్యులే, తెలియని వాళ్ళకి కొంచెం మనం చెప్ప.